ప్రైజ్ లార్డ్ అండి. దేవుని ప్రేమ మనందరికీ తోడై ఉండాలి. చిన్న ప్రార్థన చేద్దాము. ప్రభా, ఈ రోజున ఒక కొత్త విషయం ద్వారా మేము నేర్చుకొని మీ ప్రేమను మరింత గ్రహించాలని, మీరు మా పైన చూపిస్తున్న మీ కృప ఇంకెక్కువగా తెలుసుకోవాలని ఆశపడుతున్నాము. మీ చిత్తమైతే మాతో మాట్లాడండి, మమ్మను బలపరిచి స్థిరపరుస్తారని ఆశతో ఈ వాక్యము వింటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. ఆకాశం క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాకని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము, విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. దేవుడు మనకిచ్చినది ఒకటే జీవితం. ఆ ఒక్క జీవితంలోనే అనేక బాధలు, అనేక ఇబ్బందులు, అనేక కష్ట నష్టాలు, ఎన్నో పోరాటాలు, యుద్ధాలు, కొన్నిసార్లు అయితే మరణ మంచుల వరకు వెళ్ళి రిటర్న్ వచ్చేస్తూ ఉంటాము. అయితే దేవుడు మనల్ని ఎంత ఉన్నతంగా, మన జీవితాన్ని ఎంత ఆశీర్వాదకరంగా ఉంచాలనుకుంటున్నారో చూడండి. ఎటు తోచక ఉన్న జీవితంలో స్థిరత్వం రాబోతున్నదట. ఆ స్థిరత్వంలో దేవుడు అనేక రకాల అందమైన ఆశీర్వాదాలను ఇవ్వబోతున్నాడంట. మూడవ రోజులో చూడండి, భూమిని సృష్టించి సముద్రాలను వేరుపరిచి అనేక రకరకాల గడ్డిని, రకరకాల ఫల వృక్షములను, విత్తనములున్న వృక్షములను, విత్తనములు ఇచ్చే వృక్షములను ఎంతో ఎన్నెన్నో ఇస్తున్నాడు. అలానే మన జీవితంలో కూడా ఈరోజు అనేకమైన నిండైన మెండైన ఆశీర్వాదాలను దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అయితే ఆశీర్వాదాలు మనకే కాదంట, అవి మన చుట్టూ ఉన్న వారికి కూడా. ఆ విత్తనములు ఇచ్చే ఫల వృక్షాలు చుట్టుపక్కల వారికి ఆ విత్తనాల ద్వారా అనేకమైన చెట్లు మొలిచి మళ్ళా అవి కూడా ఫలించేటట్లుగా మనలో ఉన్న ఆశీర్వాదాలు మన చుట్టూన్న వారికి వ్యాపించి వారు కూడా విస్తరించి వారు కూడా ఆశీర్వదించబడి అనేకులకు వారు కూడా ఆశీర్వాదకరంగా ఉంటారట. ఇంత గొప్పగా దేవుడు నిన్ను హెచ్చిస్తామని ఆశిస్తూ ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ధైర్యం తెచ్చుకో మిత్రమా. ఒకటే అను, ప్రభువా నా జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నాను, అందమైన ఆశీర్వాదాల చేత నువ్వు నా జీవితాన్ని ఆశీర్వదిస్తానన్నావు, నీ చిత్తం ప్రభువా, నాకైతే ఉన్నది ఒకటే జీవితం, ఆ జీవితంలో నువ్వు నన్ను నూరంతలుగా ఫలింపజేస్తానని ఆశిస్తున్నాను అని ఒకటే అను దేవునితోటి. నీ ప్రార్థనలో దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని అందమైన ప్రకాశమానమైన అనేకులకు ఆశీర్వాదకరమైన, నీకు కూడా అనేకమైన ఆశీర్వాదకరంగా నీ జీవితం ఉండబోతుంది కనుక దేవునికి ఒక చిన్న ప్రార్థన ద్వారా కృతజ్ఞతలు చెప్దాము. యేసయ్యా, ఈరోజు మీరు నాతో మాట్లాడిన మీ మాటలు నాకెంతో ఆనందాన్ని ఇచ్చాయి. అందమైన జీవితాన్ని నేను నీకు అందమైన ఆశీర్వాదాలను ఇస్తానని సెలవిచ్చి ఉన్నావు. నేను నమ్ముతున్నాను ప్రభువా, ఎందుకంటే నువ్వు మాత్రమే నా జీవితంలో అధిపతిగా, అధ్యక్షుడిగా ఉంటే నువ్వు దేన్నైనా చేయగలుగుతావు ప్రభువా. మహారాణి మధురంగా మార్చినట్లు నా జీవితంలో కూడా అనేక అందమైన ఆశీర్వాదాలను ఇస్తావని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. నీ చిత్తం ఏదైనప్పటికీ అది నా జీవితంలో జరుగునుగాక. ఆమేన్, ఆమేన్.